హాయ్, హలో, నమస్తే. నేను జేసీబీ కిషోర్, మీ జేసీబీ కిషోర్. బండి చూడండి. కొద్దిగా కెమెరా ఎన్ని రోజులు ప్రాబ్లం ఉండే తీయలేదు. వోక్స్‌వ్యాగన్ వెంటో. ఇంజన్ చూడండి, ఇంజన్ ఎంత బాగుందో. అప్రాను, లెఫ్ట్ అప్రాను, రైట్ అప్రాను. బండి ఇక చెప్పలేదండి, అట్లుంది, ఎక్సలెంట్ ఉంది. బాగుంది బండి. తీస్తున్నా, ఒక నిమిషం, ఒక నిమిషం ఉండండి, లైన్లో ఉండండి. ఇది బానట్ వేస్తున్నా, చూడండి ఎంత ఒరిజినాలిటీ ఉందో. ఇది ఎంప్లాయీదండి, ఇది కోర్ట్ జడ్జి గారిది. ఈ శేషి ఇక్కడ అవుపిస్తుంది, శేషి నెంబర్ ఇది, గ్లాస్ది. ఇది వాళ్ళది, ఎంప్లాయ్మెంట్ది, వాళ్ళది అది ఇదంతా. ఓకే. టైర్ చూడండి, సీల్ టైరు. బండి 10 మోడల్, కాకపోతే 10 మోడల్ లెక్క లేదు. వోక్స్‌వ్యాగన్ వెంటో టైర్ చూడండి. అలాయ్ వీల్స్ బండి ఎంత ఎక్సలెంట్ ఉందంటే బండి బాగా ఎక్సలెంట్ ఉంది. చూడండి ఒకసారి బ్యాక్ చూసుకోండి, బ్యాక్ చూసుకోండి, అప్పర్ చూసుకోండి, పైకి కూడా చూసుకోండి. ఎక్సలెంట్ ఉంది బండి, చాలా బాగుంది బండి. చూసిలా? ఈ టైర్ కూడా చూసుకోండి. ఇది లెఫ్ట్ సైడ్ బి పిల్లర్ ఇది. ఇంటీరియర్ చూసుకోండి ఎంత బాగుందో. గాలి తలగనీయలే వాళ్ళు, గాలి తలగనీయలే, అంత మెయింటైన్ చేసిండు జడ్జి గారు. పాపం న్యాయం చెప్పేటోళ్ళు కదా నలుగురికి, బండిని కూడా అట్లా చూసుకున్నారు పాపం వాళ్ళు. వాళ్ళు బాగా చూసుకున్నారు బండిని. డస్ట్ ఉంది చూడండి, నేను అంటే దీన్ని క్లీన్ చేయలేదు చూడండి, ఇక ఎంత డస్ట్ ఉందో చూడండి, డస్ట్ ఉంది, కడగలేదు చూడండి. ఇది డ్రైవర్ సీట్ అండి. దీంట్లో రెండు air, all power windows, power mirrors, lock and unlock ఇక్కడే వస్తుంది. డిక్కీ ఇక్కడే ఓపెన్ అవుతుంది. లైట్స్ స్టీరింగ్లోనే హారన్ చూడండి, హారన్ అంటే కీ ఆన్ చేయలేదు. రీడింగు 42 చూడండి. కెమెరా ఉంది. ఆయన శివయ్య మన చూడండి ఎంత నీట్గా ఉందో, బాగా క్లారిటీగా కాపాడుకున్నారండి బండిని, చాలా ఎక్సలెంట్ ఉంది. స్టెప్ని ముట్టుకోలే పట్టుకోలే అండి ఇప్పటివరకు, స్టెప్ని ముట్టుకోలే పట్టుకోలే. ఈ బండి ఎవరికైనా కావాలంటే మా నెంబర్ కాల్ చేయండి. జేసీబీ కిషోర్, 9948022662 నా నెంబరు. ఇంకో నెంబరు 7799078149. నమస్తే, జై తెలంగాణ.